ఎలాంటి రాజకీయ పదవులు, ప్రయోజనాలు ఆశించకుండా, ఏ సీటు అడగకుండా బేషరతుగా tdpలో చేరుతున్న వైకాపా నేతకు మాజీ ఎమ్మెల్యేగా అనుభవం, సౌమ్యుడిగా మంచి పేరు కూడా ఉంది. ఆయనే చిత్తూరు మాజీ ఎమ్మెల్యే ఎస్ఎన్ మనోహర్. ఆయన నేడు తెలుగుదేశం పార్టీలో చేరారు. సిట్టింగ్ ఎమ్మెల్యే డిఎస్ సత్యప్రభ రీసెంట్గా ఆయన్ని పార్టీ అధినేత చంద్రబాబు దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన 3 గంటల ప్రాంతం తర్వాత చంద్రబాబును కలిసి పార్టీలో చేరారు. సుదీర్ఘకాలం tdpలో కొనసాగిన మనోహర్ గతంలో చిత్తూరు మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. 3 సార్లు tdp అభ్యర్థిగా అసెంబ్లీకి పోటీ చేశారు. 2004లో ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత వైకాపాలో చేరారు. గత ఎన్నికల్లో ఆయనకి తొలుత టికెట్ ఖరారైంది. అయితే ఆఖరి క్షణంలో సత్యప్రభ tdpలోకి రావడంతో అక్కడి నుంచి జంగాలపల్లి శ్రీనివాసులు వైకాపాలో చేరి టికెట్ దక్కించుకున్నారు. ఈ పరిణామంతో ఆవేదనకు గురైనటువంటి మనోహర్ క్రియాశీలక రాజకీయాలకు దూరమయ్యారు. సత్యప్రభ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్న ఆయనకి నియోజకవర్గంలో బలమైన అనుచర వర్గం ఉంది. చిత్తూరు రాజకీయాల్లో సౌమ్యుడిగా, వివాదరహితుడిగా పేరుంది. ఇది కీలక ఎన్నిక కావడంతో సత్యప్రభ ఆయన మద్దతు కోరడం, ఆయన వెను వెంటనే అంగీకరించడం జరిగిపోయాయి. దీంతో ఎలాంటి షరతు లేకుండా ఆయన ఆమె వెంట tdpలో చేరుతున్నారు. మళ్లీ పార్టీ అధికారంలోకి వస్తే మాత్రం ఆయనకి కీలక పదవి ఏదో ఒకటి దక్కడం తప్పనిసరని ఎమ్మెల్యే సన్నిహితులతో పాటు మనోహర్ సన్నిహితులు కూడా విశ్వసిస్తున్నారు. ఏదేమైనా మనోహర్ చేరిక నిస్సందేహంగా tdpకి బలం చేకూరుస్తుంది. కాగా గతంలో tdpలో చురుగ్గా పనిచేసి కొంతకాలం స్తబ్దుగా ఉన్నటువంటి బీసీ నేత రావూరి ఈశ్వరరావు కూడా రీసెంట్గా వీరితో పాటు చంద్రబాబు సమక్షంలో tdpలో చేరారు. ఆయనకి Chittoor urban development authority chairman పదవి ఖరారై జీవో విడుదలయ్యే సమయంలో ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో నియామకం ఆగిపోయింది. తిరిగి అధికారంలోకి వస్తే ఆయన చుడా చైర్మన్ పదవిని దక్కించుకోవడం ఖాయమంటున్నారు. ఈ పరిణామాలు చిత్తూరు tdpలో జోష్ పెంచాయి. tdp అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 14వ తారీఖున లేదా 16వ తారీఖున ఇక్కడికి వచ్చి తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకుంటారని చెప్తున్నారు.